పైన బొక్కలు పడుతున్నాయా? పైన బొక్క.
అంటే వాళ్ళు కొట్టేయాలి, మనం తీయేస్తాం. మనకు తెలుసు కదా సార్, 30 ఏళ్ళ నుంచి అంగడి కొట్టి తీయేస్తాం.
వాళ్ళ ఉద్దేశం ఇక్కడ కొట్టి ఆ చేస్తారు.
కొట్టి అన్ని కొట్టు, మొత్తం కొట్టి.
ఇన్ని కొట్టినప్పుడు తీసేసి
బజార్ అంతా కొట్టాలి కదా, మనం నా ఒక్కరితో కొట్టాలి.
కొంతమంది తెచ్చుకొని ఈడ కొట్టి
మొత్తం ఏడ మొత్తం కొట్టేసి సరే.
అయినా కొట్టేది ఎందుకు?
నా ఒక్కరితో కొట్టేస్తాను.
ప్రతి సంవత్సరం.
నా పేరు మోపూరు అడివయ్య. ఈ కాశీపేట సెంటర్లో గత 30 సంవత్సరాలుగా చికెన్ పకోడా, బిర్యానీ అమ్ముకుంటూ ఉన్నాను. గతంలో ఇటీవల మా భార్య కిడ్నీ వ్యాధితో బాధపడుతూ ఉంటే, ఆ డయాలసిస్ నిమిత్తం ప్రతి రోజు మార్చి రోజు ఆమె తిరుపతి తీసుకుపోయి డయాలసిస్ పెట్టించుకొని, ఆ కరోనా టైంలో అంగడి పెట్టుకుని బతుకు జీవనం సాగిస్తూ ఉన్నాను. ఈ క్రమంలో ప్రతి సూరి పోలేరమ్మ జాతర జరుగుతుంది, వెంకటగిరి జాతర, వెంకటగిరిలో. ఆ జాతర సమయంలో వాళ్ళు కమిషనర్ సారు బందోబస్తు చెప్తారు, మేము రేకులు తీసేయడం జరుగుతుంది. తీసేసి జాతర నిమిత్తం మళ్ళీ అదే విధంగా బిగించుకుంటాము. ఈ పొద్దు మా ఓనర్కి కానీ నాకు కానీ ఎలాంటి ఇంటిమేషన్ లేకుండా గోడతో సహా కదిలిపోయేటట్టుగా జేసీబీ పెట్టి కొట్టేయడం జరిగింది. అది ఉంటుందో పడిపోతుందో తెలియదు. నేను ఓనర్కి ఏమని సమాధానం చెప్పుకోవాలని నేను బాధపడుతూ ఉన్నాను. ఆయన వస్తే నేను రూమ్ ఎట్టించినానో అదే విధంగా ఇవ్వమని చెప్పి ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. దాని మీద ప్రభుత్వం వారు న్యాయం చేసి నాకు సహాయం చేయాల్సిందిగా కోరుతున్నాను. ఈ రేకులు తొలగించే సమయంలో ఆ జేసీబీతో కొట్టడం వల్ల ఈ సున్నపు గోడలు ఏమైనాయంటే స్లాబ్తో మొత్తం కదిలిపోయినాయి. రేకులు తీసుకోండి, ఎటువంటి బాధ లేదు, ఎందుకంటే అది ఎవరికైనా జరిగే పరిణామం చేసుకుంటూ పోతారు, గవర్నమెంట్ చేయాలి పని చేసుకుంటూ పోతుంది. మేము ఇప్పుడు ఏమన్నామంటే ఈ జేసీబీతో ఇది లాగిన దానివల్ల స్లాబ్ మొత్తం కదిలిపోయింది. ఓనర్కి నేను ఏమని సమాధానం చెప్పుకోవాలా? దానికి ప్రత్యేక న్యాయం వాళ్ళే, దానికి ఎవరైతే పగలగొట్టినారో దానికి వాళ్ళే దానికి పరిహారం కట్టించాలని నేను కోరుకుంటున్నాను.